హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ అంటే లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా లైనింగ్ అటాచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది ప్రతి ఒక్కరికి వస్తుందండి. బిగినర్కి అయితే కష్టంగానే ఉంటుంది కదా. వారి కోసం వచ్చేసి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ని ఇలా ఓపెన్ చేసుకొని మెయిన్ పీస్ని ఓపెన్ చేస్తే లోపల సైడ్ మనకి ఉల్టా పార్ట్ ఉంటుంది కదా, ఆ ఉల్టా పార్ట్ సైడ్ ఇలా లైనింగ్ పెట్టేసుకొని ఈ విధంగా అటాచ్ చేయాలి. ఇది అటాచ్ చేసేటప్పుడు మనము నెక్ సైడ్ ఎదురెదురన్నా రావాలి, లేకుంటే ఖర్చు సైడ్ అన్నా ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా అటాచ్ చేసుకుంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా రెండు ఎదురెదురుగా ఉండాలి మనకి. అంటే మనము నడుము సైడ్ కానీ, అదే ఖర్చు వేస్తాం కదా మనం స్టిచ్ చేస్తాం అటు సైడ్ కానీ, లేదంటే నెక్ సైడ్ కానీ ఎదురెదురుగా పెట్టి వేసామంటే మనకి ఉల్టా సీదా అయ్యే ప్రసక్తే ఉండదండి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లను అనేది లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకునే ముందు కూడా ఒకసారి చూసుకోండి, బిగినర్ అయితే మీ డౌట్ అనేది క్లియర్ అవుతుంది. మళ్ళీ తర్వాత మనం చుట్టూ ఉన్న లైనింగ్ ఎక్స్ట్రా పీస్ కట్ చేసిన తర్వాత మనము దీన్ని ఉల్టా అయిపోతే తీసి కుట్టడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమే ముందుగానే చెక్ చేసుకోండి మీరు కరెక్ట్గా లైనింగ్ అటాచ్ చేశారా లేదా అనేది. చూసారు కదా, ఇలా రెండు ఎదురెదురుగా రావాలి. ఇలా వస్తే మనకి కరెక్టు, మనము మళ్ళీ ఇప్పే పని లేకుండా కరెక్ట్గా కుట్టేస్తాం. తర్వాత వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇది మనకు సైడ్లో చంక పీసులు అనేది ఉంటుంది కదండి, అవి పడతాయి. అవి ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ పడుతుందండి. లైనింగ్ ఒక సైడు ఇలా నేను లైనింగ్ ఒక సైడ్లో ఇలా కింద జాయింట్ పీస్ పెట్టాను. పైన బ్లౌజ్ అంటే మన హ్యాండ్ పీస్ పెట్టేసుకొని ఇలా అటాచ్ చేసిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టేసాను. అలానే రెండో దానికి కూడా చూడండి, ఇలా పీస్ పైన ఉంది, బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ కింద ఉంది. ఇలా పెట్టేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి జాయిన్ చేసిన తర్వాత మనము కుట్లు విడిపోకుండా ఉండడం కోసం పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. అంటే మనము హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా చంక పీసులు ఎలా వేసుకోవాలనేది. తర్వాత హ్యాండ్స్ కోసము మధ్య మధ్యలో ఇలా వాటర్ తాగుతూ వర్క్ చేయమనేది తెలియడం కోసం మధ్యలో వాటర్ తీసుకుంటున్నాను అండి. అంటే మనం అలసిపోకుండా ఉంటాం అలా వాటర్ కానీ స్నాక్స్ కానీ తింటూ చేస్తే. ఇది వచ్చేసి మనకి కింద హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టేసుకొని ఇలా హ్యాండ్ అనేది రివర్స్ చేసుకుంటున్నాను ఈ విధంగా. అంటే మనకి ఇది మిర్రర్ వర్క్ వచ్చింది కదా, హెమ్మింగ్ పెడితే బాగోదండి, అందుకోసం హ్యాండ్ని ఇలా రివర్స్ చేశాను. ఇలా కుట్టిన తర్వాత చుట్టూ కూడా అటాచ్ చేసుకున్నాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఈ పైన మిగులుతుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని జాగ్రత్తగా కట్ చేసుకొని మన ఇక్కడ సైడ్లో అనేది జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా.
చూసారు కదా మనం ఎంత ఈజీగా చంక పీసులు అంటే హ్యాండ్ జాయింటింగ్ చేసుకున్నాము. ఇలా చేసుకున్నామంటే మనకి ఎంత తక్కువ క్లాత్లో అయినా బ్లౌజ్ అనేది కుట్టొచ్చండి. బిగినర్కి తెలియక ఇది సరిపోదు కదా అని కంగారు పడి రివర్స్ ఇస్తుంటారు, అంటే రిటర్న్ ఇస్తారు. అలా ఇవ్వకండి. ఇలా చిన్న చిన్న జాయింట్లతోటి మీరు బ్లౌజ్ కుట్టడం నేర్చుకున్నారంటే ఈజీగా చిన్న పీస్ ఇచ్చినా కానీ భయపడకుండా కుట్టగలరు. ఇలా పైన మిగిలిన క్లాత్ని ఇలా సైడ్లో జాయిన్ చేసుకొని దీన్ని మొత్తాన్ని లైనింగ్ ఏ షేప్లో ఉందో ఆ షేప్ కట్ చేసుకోవాలంటే ఈ ఎక్స్ట్రా మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత పైన ఒక కుట్టేస్తున్నానండి, మనము జరిగిపోకుండా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అలానే రెండో హ్యాండ్ కూడా కింద ఇలా పెట్టేశాను కదా, అంటే సీదా మీద లైనింగ్ పెట్టాను, పెట్టేసి కుట్టేసుకున్నాను. వీడియోలో ఎంత అవుతుందని ఒక హ్యాండే చూపించానండి. తర్వాత వచ్చేసి సేఫ్ బెల్ట్. మెయిన్గా బిగినర్ చేసే తప్పు ఇదేనండి. ఈ సేఫ్ బెల్టులు కూడా ఉల్టా సీదా అవుతాయి కదా, ఇలాంటప్పుడు చూసుకోండి. ఇవి రెండు ఎదురెదురుగా రావాలండి. మనము ఉక్సు పట్టి సైడ్ వేసే పార్ట్ కానీ ఖర్చు సైడ్ వేసే పార్ట్ కానీ ఎదురెదురుగా వచ్చేలాగా ఇలా పెట్టేసుకున్న తర్వాతే మనకు ఓకే అన్న తర్వాతనే వీటికి లైనింగ్ అనేది అటాచ్ చేయాలి. ఇవి మొత్తం మనం సేఫ్ బెల్ట్లో 6 తీసుకుంటాం కదా, 2 మెయిన్ పీసులు, సారీ అండి 2 లైనింగ్ పీసులు, 2 మెయిన్ పీసులు, 4 లైనింగ్ పీసెస్ తీస్తాం కదా. 2 వచ్చేసి వీటికి జాయిన్ చేశాను లైనింగ్ పీసెస్. రెండింటిని మళ్ళీ మనము ఉల్టా తిప్పి కుట్టుకోవడానికి యూజ్ చేసుకుంటాం. ఇలా రెండు వీటికి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇవి రెండు ఇలా ఎదురెదురుగా రావాలి. ఎదురెదురుగా వచ్చిన తర్వాత మనకు ఓకే అన్నప్పుడు మరో 2 పీసులు అనేది ఇలా పైన పెట్టేసి కింద మన పావించు ఖర్చుతోటి ఇలా కుడుతున్నాను. ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఇలా అడుక్కు ఉల్టా చేసేసుకొని పైనుంచి ఒక కుట్టేసేసుకోండి. ఇలా మనము 2 మెయిన్ పీస్కి జాయిన్ చేసాం, 2 వచ్చేసి ఇలా కుట్టేసుకున్నాం. మొత్తం మనకి 6 పీసెస్ తోటి 2 సేప్ బెల్టులు అనేది రెడీ అయిపోయాయి. ఇలా నేలతోటి రబ్ చేస్తే మనకి ఇలా కిందికి రివర్స్ చేసినప్పుడు నీట్గా మనకి ఫోల్డింగ్ పడుతుంది. చూడండి, ఇప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఫస్ట్ టైం కుట్టినా కానీ బ్లౌజు ఉల్టా సీదా లేకుండా కరెక్ట్గా కుడతాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, మనం హ్యాండ్స్ అలానే ఫ్రంట్ పార్టు సేప్ బెల్టులు చూసాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి ఇక్కడ చంక దగ్గర నుంచి ఇలా తీసుకోవాలండి. అంటే బిగినరు జారిపోతుంది కదా, అలాంటప్పుడు పిన్స్ పెట్టుకోండి. మీరు మొత్తం క్లాత్ నీట్గా అడ్జస్ట్ చేసుకొని పిన్స్ పెట్టి మీరు లైనింగ్ జాయిన్ చేశారంటే మీకు జాగ్రత్తగా ఇక్కడ అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఆల్రెడీ కుట్టడం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు అవసరం లేదండి. అప్పుడప్పుడు కుడుతున్న వాళ్ళైతే పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ అనేది అక్కడక్కడ పెట్టేసుకుంటే మీకు జరిగిపోకుండా ఈజీగా ఉంటుంది. ఇలా చుట్టూ మొత్తాన్ని లైనింగ్ జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకోండి.
మీరు బిగినర్ అయితే కంపల్సరీ ఈ వీడియోని అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, నీట్గా మనము లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాము. మీరు మరీ బిగినర్ అయ్యి ఇలా మిషన్ మీద కూడా కుట్టడము ఇబ్బందిగా ఉందంటే గమ్ తోటి కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవచ్చండి. ఆ వీడియో మీకోసం అప్లోడ్ చేస్తాను. ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకుంటే మనం నార్మల్ బ్లౌజ్, సాదా బ్లౌజ్ ఏ విధంగా కుడతామో అదే విధంగానే కుట్టేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.